మనకు టైం అనేది కలిసి రావాలంటే ఇలా మూడు టోస్టులు పెట్టుకొని ఒకేసారి ఇలా రుద్దుకోండి. అప్పుడు మీకు టైం కూడా సేవ్ అవుతుంది కదా. ఒక్కొక్కటి చేయాలంటే లేట్ అవుతుంది కదా. ఈ విధంగా చేసుకొని ఇవి వచ్చేసి జిబిన్ రోల్స్ అనమాట. ఇలా జిబిన్ అంతా వేసుకొని ఇంక వీటిని ఇలా రోల్స్ లాగా చుట్టేసుకొని, ఎగ్ ఉంది కదా, ఎగ్ దాంట్లో అద్దేసుకొని ఇంక బిస్కెట్ పౌడర్లో ఇలా చేసుకోండి. ఓకే, మీరు ఇలా చేయడం వల్ల టైం అనేది కొంచెం సేవ్ అవుతుంది. ఇవన్నీ జిబిన్తో చేసినవి. ఇప్పుడు వీటిని కూడా ఫ్రైజర్లో పెట్టేసుకుందాం. దీన్ని ఇలా మొత్తం అంతా కలుపుకున్నారు కదా బాగా మొత్తం ఇలా కొంచెం తీసుకొని ఇలా పతలాగా మనం వడలు ఎలా చేసుకుంటామో ఆ విధంగా పతలాగా ఇలా చేసుకొని ఇంకా దీన్ని కూడా సేమ్ టు సేమ్ అలాగే చూసారు కదా, ఈ విధంగా ఇలా మొత్తం అంతా పిండి చేసుకోవాలి. నాకు ఆ టోస్ట్లు చేసే తలకే బ్రెడ్ ఇయ్యి పన్నెండు ముక్కలకి మొదలుపెట్టాను. ఇప్పుడు రెండు ముక్కలు అయిందనమాట. ఇంకా రెండు గంటలు పట్టింది కదా. ఇప్పుడు ఇది అయిపోయే తలకి ఇంక రెండు గంటలు పడుతుందేమో. ఓకే, ఈ ఉల్లగడ్డడి అయితే ఇప్పటికి సరిపోయే మాయనే చేసుకున్నానండి. ఎందుకంటే ఇవి చేస్తా కూర్చుంటే మనకు టైం అవుతుందనమాట. ఐదున్నర కల్లా మొత్తం వైపు చేయాలి. ఇప్పుడే మూడైంది కదా, ఇంకా ఉన్నాయి కదా చేసేటివి. కాబట్టి ఇవి పక్కన పెట్టేసి ఇంకా పని అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకుంటాను. ప్రస్తుతానికైతే ఇవైతే సరిపోతాయి. అయ్యో జ్వరం కూడా వచ్చేస్తుంది. ఒకసారి చూడండి ఎలా ఉన్నాయి అవతారం అంతా ఎక్కడ ఎక్కడ. ఇప్పుడే ఏముంది ఇంకా కదా, జస్ట్ ఇది స్టార్టింగే అనమాట. అయిపోయే తలకి ఉంటుంది. వచ్చేసి అసీరుకు కొంచెం షుగర్ వేసాను రెండిట్లో. ఇది వచ్చేసి ఆరెంజ్ జ్యూస్ అనమాట, ఆరెంజ్ లిక్విడ్, బుర్తకాలు అంటారు ఇక్కడ.
అది కొంచెం వేసుకోండి. ఇంక ఇది వచ్చేసి విమ్టో. ఓకే, రంజాన్ అంటే ఖచ్చితంగా విమ్టో ఆరెంజ్ జ్యూస్ కంపల్సరీ చేసుకుంటారు, వీళ్ళు తాగుతారు. ఇంక ఇలా వేసుకున్న తర్వాత ఇంకో నీళ్ళు పోసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలబెట్టేసుకున్నాం. చూసారు కదా, జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ ఓట్స్ సూప్ అనేది కూడా రెడీ అయిందనమాట. అంటే అదే ఇక్కడ షోర్బా అంటారు. రంజాన్ అంటే కంపల్సరీగా వాళ్ళకు ఇది పక్కా ఉండాల్సిందే అనమాట. కాబట్టి ఓట్స్ సూప్ కూడా అయిపోయింది. ఇంకా అవి చేయాలి గేమాతలు కంపల్సరీగా. గేమాతలు, ఓట్స్ సూప్, అదే షోర్బా, ఈ రెండు కంపల్సరీగా ఉండాలి. చూడండి, గేమాతలు అనేటివి ఎంత పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లో వచ్చాయో. సేమ్ టు సేమ్ గులాబ్ జాములు రౌండ్గా ఎట్లా ఉంటాయి కదా, ఆ టైప్లో వచ్చాయన్నమాట. ఇలా మనం అనుకుంటూ ఉంటూ లెవెల్గా ఒకే కలర్గా వస్తాయి. మనం ఇలా అనకపోయినాం అనుకో, ఒక పక్క ఉడుకుతుంది, ఒక పక్క ఉడకదు. కాబట్టి ఇలా అనుకుంటా ఉంటే లెవెల్గా అది బాగా ఒకే రంగులో వచ్చేస్తాయి అన్నమాట. చూడండి ఎంత రౌండ్గా వచ్చాయో. చూడండి, గేమాతలు అయితే చాలా హెమ్మీ హెమ్మీగా ఉన్నాయి అన్నమాట. ఎంత పర్ఫెక్ట్గా రౌండ్ షేప్ వచ్చాయి కదా. ఇందులో చక్కెర పాకం కూడా కలిపేసాను, ఎందుకంటే ఇంకా తొందర టైం అయిపోయింది అనమాట. తొందర తొందరగా చేసేసాను. ఓకే, చూడండి, కొంతమంది ఒక్క పొద్దు ఉంటారు, కొంతమంది ఒక్క పొద్దు ఉండరు. మా పిల్ల కొడుకు లాస్ట్ వాడు ఉన్నాడు, వాడు ఒక్క పొద్దు ఉండడంట. ఇంక వాడికి తినేదానికి కావాలంట. మనం ఎన్ని పనులు చేస్తామో వాళ్ళు అడిగిన మాత్రం కంపల్సరీగా చేసి పెట్టాలి. భలే ఉంది కదా కేఎఫ్సి బకెట్. వీడు అక్కడితోనే తలకాయ నొప్పి. వాడు అడిగింది చెప్పింది మాత్రం కంపల్సరీగా చేయాలి, లేకపోతే వాడితో తలకాయ నొప్పి. అందరూ అయితే అర్థం చేసుకుంటారు. వీడు లాస్ట్ వాడు ఉన్నాడు పిల్లోడు, వాడే పెద్ద రిస్క్ అనమాట. ఇంక వాడికి చేద్దాం. ఇంకా చూడండి, ఇక్కడ బోగులు ఉన్నాయి. ఇక్కడ ఇంకా అది షోరబాలంట, గేమాతలంట. ఇంకా మనం చేయాలి కదా. వాడికి ఇలా చేసి ఇచ్చానన్నమాట.
చూసారు కదా, ఇలా ముంక ప్యాక్ చేసేది ఉందన్నమాట. బయట ఎత్తుకొని పోయి తింటాను అంటే ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళకి మా వాళ్ళకి. ఇవి మన ఇంట్లో వంటలు ఇంకా ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. ఇందులో షోర్బా పోసినాను. ఇంకోళ్ళ జాకూరు తీసుకొని పోవాలంటే ఇది వచ్చేసి సలాతా. టైం లేదు, టైం అయిపోయింది. ఇది వచ్చేసి ఉల్లగడ్డతో ఉల్లగడ్డ చికెన్తో చేసింది. ఇంకేమాతలు ఇంక ఇవన్నీ టోస్ట్తో చేసినట్టు, ఏ ఉల్లగడ్డతో చేసినట్టు వచ్చేసి కుబ్బ బయట నుంచి తెప్పించినారు. ఇలా మొత్తం అన్నీ సర్దేశాను అనమాట. ఆల్రెడీ ఇంకో బ్యాగులో ఇంక స్పూన్లు, బౌళ్ళు, అంటే షోర్బా అవన్నీ తాగాలి కదా, ప్లేట్లు, ఇంకా జ్యూసు, నీళ్ళు అవన్నీ తీసుకెళ్ళారు. ఇంక ఇప్పుడు వచ్చి తీసుకెళ్తారనమాట. అంతా తినేసి ఇప్పుడైతే తీసుకొచ్చారు. ఇంక ఇవన్నీ కడిగేయాలన్నమాట. ఏమైనా తక్కువే అనమాట, ఎందుకంటే నేను పడినట్టు పడినట్టు కడిగేసుకుంటూ ఉంటా కాబట్టి ఇలా తక్కువగా ఉండాలి, లేకపోతే ఎక్కువే ఉంటాయి. ఇది హలావు, షోర్బా కొంచెం ఉంది. ఇవైతే పూర్తిగా అయిపోయినాయి. అవి గేమాతలు కొన్ని ఉన్నాయి. ఇది ఇంక ఇవైతే కడిగేయాలి కదా. మొత్తం అన్నీ కడగడం అయితే అయిపోయినాయండి. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.